Let me see the love. Let me see the love. Let me see the love. Let me see the love in your eyes. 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 In your eyes, baby. I wanna see it in your eyes. When you're standing next to me, yeah. When I'm standing next to oh, baby. I just want your love for me. Yeah, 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 yeah. Let me see the love in your eyes. Check your feelings. Check your, check your, check, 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 check your feelings. Check your feelings. Check your, check your, check, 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 check your feelings.
Oh. Yeah. Yeah. Oh. Yeah. Yeah.
రగిలిన మనసులు తగిలిన తనువులు మదనాగ్ని రగిలించే
అదిరిన పెదవులు వదలక మధువులు మథనాలు మెరిపించే నాలో.
నీ ఊపిరే నా ఒంటిపై శృంగార గీతిక పాడే. రగిలిన మనసులు తగిలిన తనువులు మదనాగ్ని రగిలించే లోలో.
నమస్కారం డాక్టర్ గారు.
నమస్తే. పేషెంట్
నేనేనండి.
ఇంత గ్లామరస్ పేషెంటా? ఏంటి ప్రాబ్లం?
రాత్రిపూట నిద్ర పట్టడం లేదు డాక్టర్ గారు.
ఇది కూడా ఒక ప్రాబ్లమేనా? పగటి పట్టు తప్పండి.
పగలు కూడా నిద్ర పట్టదు డాక్టర్, ఆకలి ఉండదు, ఒకటే ఆయాసం.
ఓహో అలాగా, ఇలా వచ్చి కూర్చోండి.
Thank you. ఏం డాక్టర్ బరువుగా ఉన్నానా?
లేదు, భయంగా ఉంది. మీకు నిద్ర ఎందుకు పడడం లేదో అర్థమైంది. ఒకసారి లెగిస్తారా?